ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఇంటిలో పూజ చేస్తూ ఉంటాం. పూజా విగ్రహాలను కానీ దేవతా విగ్రహాలను కానీ ఏ రోజు శుభ్రం చేయడం వల్ల మనకు మేలు జరుగుతుందని వీడియోలో తెలుసుకుందాం. దేవాలయాలలో అయితే దేవతా విగ్రహాలను ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటారు. రోజు చేసే ప్రోక్షణ స్నానాధికాలు కాకుండా పూజా మందిరంలోని లోహ విగ్రహాలను లేదా పటాలను శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో చాలా మందికి సందేహాలు ఉంటాయి. అసలు దేవతా విగ్రహాలను ఏ రోజు ఏ సమయంలో శుభ్రం చేయాలి? ఇంట్లో దేవతా విగ్రహాలను సాధారణంగా శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందు శుభ్రం చేయాలి. కొందరు శుక్రవారం నాడు దేవతా విగ్రహాలను కదిలించడానికి ఇష్టపడరు. అటువంటప్పుడు గురువారం రోజున ఉదయాన్నే దేవతా విగ్రహాలను శుభ్రం చేయాలి. పండుగ రోజుల్లోనూ సూర్యోదయానికి ముందు శుభ్రం చేయడం మంచిది. నిత్యం పూజించే దేవతలకు ప్రతిరోజు ఉద్యాపన చెబుతారు కాబట్టి వారంతో పని లేకుండా ఎప్పుడైనా శుభ్రం చేసుకోవచ్చు. అయితే ఒక్కో ఇంటి పద్ధతి ప్రకారం కొందరు సాయంకాలం అసుర సంధ్య వేళలో శుభ్రం చేయకూడదు. ఏదైనా పూజలో ఉద్వాసం చెప్పకుండా దేవతను తీసి శుభ్రం చేయకూడదు. సో ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క ఇంటి పద్ధతిని బట్టి రోజు కూడా చేసుకోవచ్చు, సాయంకాల సమయంలో కూడా చేసుకోవచ్చు. అయితే దేవతలకు ఉద్వాసం చెప్పే చేయాలి అని అంటున్నారు మరి ఆధ్యాత్మిక నిపుణులు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.